కువైట్లో పని మనిషిని కర్రతో కొట్టి చంపిన కేసులో కువైట్ క్రిమినల్ కోర్టు ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. కువైట్లోని Sabah Al-Nasser ప్రాంతంలో ఒక పని మనిషిని కువైటీ మహిళ కర్రతో కొట్టి చంపింది. తర్వాత ఆ మహిళను అరెస్ట్ చేసి విచారణ జరిపించి కోర్టు ముందు హాజరుపరిచి వాదనలు కూడా వినిపించారు. వాదనల అనంతరం KuwaitCourt ఈ కేసులో మరోసారి విచారణ జరిపించి ఈ నెల పదకొండవ తేదీన వాదనలు వినిపించాలని చెప్పేసి ఆ కువైట్ మహిళ తరపున న్యాయవాదికి సూచించడం జరిగింది. ఇంకా ఈ కేసులో ఈ చనిపోయిన మహిళకు న్యాయం జరుగుతుందో లేదో చూడాలి. ఎందుకంటే కువైట్లో కొంతమంది కువైటీలు డ్రైవర్లను, కద్దామాలను చంపేసి తర్వాత మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకొని తప్పించుకుంటుంటారు. ఈ కేసులో కూడా అలా జరుగుతుందా లేదంటే ఆ చనిపోయిన మహిళకు న్యాయం జరుగుతుందో మనం చూడాలి. ఇంకా ఈ కేసు కేవలం హత్య కేసే కాదు, కువైట్లో పనిచేస్తున్న మన లక్షలాది మంది ఆడవాళ్ల భద్రతకు ఒక ప్రశ్నగా మారింది. ఇంకా ఈ నెల పదకొండవ తేదీ కోర్టు తీర్పులో ఆ చనిపోయిన పని మనిషికి న్యాయం జరుగుతుందో లేదంటే ఈ కువైట్ మహిళ తప్పించుకుంటుందో మనం చూడాలి. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఆ మహిళ తప్పించుకుందో లేదంటే ఈ చనిపోయిన మహిళకు న్యాయం జరిగిందో నేను మరో వీడియోలో మీకు తెలియజేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన Gulf Expert Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో తర్వాతి వీడియోలు కలుద్దాం. Bye bye.